Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. మిర్చి పంట సాగు చేయడం అంటే పెద్ద సమస్యగానే చెప్పవచ్చు. పంట పండించే ప్రతి రైతు ఎదుర్కొనే ప్రధాన సమస్యలలో కీటకాల సమస్య ముఖ్యమైనది. అందులోనూ రసం పీల్చే సమస్య మరీ ఎక్కువగా ఉంటుంది. ఈ రసం పీల్చే పురుగు అయినటువంటి పచ్చదోమ, తెల్లదోమ, పెనుబంక మరియు తామర పురుగు మొదలైనవి ఎక్కువగా పంటను ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ రసం పీల్చే కీటకాల నివారణకు best agro science private limited వారు ఒక కొత్త మందుని తీసుకురావడం జరిగింది. దానిని రాన్ఫెన్గా చెప్పవచ్చు. ఈ రాన్ఫెన్ పేరుతో ఒక కొత్త ఇన్సెక్టిసైడ్ని వీరు విడుదల చేయడం జరిగింది. అసలు రాన్ఫెన్ ఇన్సెక్టిసైడ్ అంటే ఏమిటి, ఇందులో టెక్నికల్ కంటెంట్ ఏమిటి, ఏ ఏ కీటకాలను నియంత్రిస్తుంది, దీని పనిచేయు విధానం, ఇది ఏ ఏ పంటలపై పిచికారీ చేసుకోవచ్చు, దీని ధర ఎంత, దీని మోతాదు ఎంత, ఈ రాన్ఫెన్ గురించి పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనం చర్చించుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రాన్ఫెన్ అనేది బెస్ట్ అగ్రి లైఫ్ కంపెనీ వారి బెస్ట్ ఇన్సెక్టిసైడ్గా చెప్పవచ్చు. దీనిని అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. ఉదాహరణకు ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే టమాటా, మిర్చి, వంకాయ, దోసకాయ, ఆలుగడ్డ, పత్తి, కంది అన్ని రకాల పంటలలో దీనిని వాడుకోవచ్చు. దీనిలో టెక్నికల్ కంపోజిషన్ మనం కనుక చూసుకున్నట్లయితే ఇందులో మూడు రకాల టెక్నికల్ కంపోజిషన్ అందుబాటులో. ఇందులో మొదటి టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే పైరిపోఫెక్సిన్ 8%, డైనోటిప్యూరామ్ 8%, డైఫెన్థియూరాన్ 18% ఎస్సి ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది రాన్ఫెన్ అనేది ఏ కీటకాలను నియంత్రిస్తుంది మనం కనుక చూసుకున్నట్లయితే పెనుబంక, తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ వంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు. ఈ రాన్ఫెన్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే 25 నుండి 30 ఎంఎల్ 15 నుండి 20 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవచ్చు. ఇందులో వేరే ఇతర ఇన్సెక్టిసైడ్ని కలపరాదు. ఎందుకంటే ముందుగానే ఇందులో మూడు రకాల ఇన్సెక్టిసైడ్ కలిసి ఉన్నాయి కాబట్టి వేరే ఇతర ఇన్సెక్టిసైడ్లను కలిపి పిచికారీ చేయరాదు. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 100 ఎంఎల్ మార్కెట్లో మనకు 380 నుండి 400 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇది friends, best agro life company వారి రాన్ఫెన్ ఇన్సెక్టిసైడ్ గురించి పూర్తి సమాచారం అయితే మీకు తెలిసిందనుకుంటున్నాను. ఈ రాన్ఫెన్ ఎవరైనా వాడి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని రిజల్ట్ ఎలా ఉంది కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే తోటి రైతులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి నాకు మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటే నేను మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో, టాపిక్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. తప్పకుండా దానికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.